తప్పొప్పులు. లోకంలో ఎవరికి వారు తాము ఎలాంటి తప్పు చేయలేదనే దృఢంగా నమ్ముతారు. మన తప్పులు ఇతరులకు తెలిసినంతగా మనకు తెలియవు. ఇతరులు మన తప్పులు ఎత్తి చూపడం ఎవరికీ సుతరాము నచ్చదు. అలాంటి సందర్భంలోనే మానవ సంబంధాలు దెబ్బతింటాయి. పిల్లలు మొండికేయడం లాంటిదే మనసు తన తప్పుల్ని ఒప్పులుగా సరిదిద్దుకునేందుకు ఇష్టపడకపోవడం అనేది. ఎంత కురూపి అయినా అద్దం ముందు తనలోని అందాలనే చూడడం మానవ సహజ స్వభావం. ధనం, హోదా, పాండిత్యం వంటి మహాఘనతలు ఉన్నవారికి ఆధిక్యతాభావం చేత అహంకారం మనసుపై సవారీ చేస్తుంటుంది. ఎప్పుడో ఒక సందర్భంలో అతడిని మించిన ఘనుడు ఆచంట మల్లన్న ఎదురుపడి గర్వభంగం చేసేదాకా ధోరణి మారదు. కొందరు వినయం ప్రదర్శిస్తారే తప్ప లోలోపల అహంకారం ఉండనే ఉంటుంది. వారి మాటల్లో, చేష్టల్లో ఆ విషయం తేటతెల్లమవుతూ ఉంటుంది. సహజ చందన పరిమళంతో కృత్రిమ పరిమళాలను పోల్చలేం. సద్గుణ స్వభావితో ఇతరులను బేరీజు వెయ్యలేం. ప్రపంచంలో ఎవరూ పరిశుద్ధుడు కాడని ఆంగ్లంలో ఓ సామెత ఉంది. నువ్వు చేసింది తప్పు అనగానే ఆ ఆంగ్ల సామెతను కవచంగా అడ్డు పెట్టుకుంటారు. తప్పు తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యరు. ఇలా ప్రపంచం తప్పులకు ఆలవాలంగా ఉండడం ఒప్పుల్ని శాస్త్ర ప్రమాణాలను పాటించే వారికి సంకటంగా మారుతుంది. నీటిలోంచి చేప బయటపడినట్లు బాధపడిపోతుంటారు. కానీ ఎవరికీ వారి గోడు పట్టదు. ఎంతటి వారైనా తమ తమ తప్పులకు తగిన శిక్షలు అనుభవించక తప్పదు. అవే కష్ట నష్టాలు. మనిషి సుఖాలన్నీ నా అదృష్టం, కష్టాలన్నీ దైవకృతం అనుకునే ధోరణిలోంచి బయటపడనంతకాలం బాధ వేదన తప్పవు. పుండరీకుడు అహంకారంతో అనేక తప్పులు చేసి దైవ కరుణ వల్ల పశ్చాత్తాపంతో మహాభక్తుడిగా మారిపోతాడు. బిల్వమంగళుడి కథ అలాంటిదే. అంధకాసుర దాసుగా మారిన బిల్వమంగళుణ్ణి సాక్షాత్తు బాలకృష్ణుడిగా అనుగ్రహించాడు అంతర్యామి. మనలో చాలామంది పరంజ్యోతిగా 1000 కోట్ల సూర్య తేజంతో ప్రకాశించే పరమాత్మను దర్శించుకోవాలనుకోం.
మన చూపులన్నీ అజ్ఞానమనే చీకట్లో, ఆనంద శోధన అనే భ్రమలో నిమగ్నమై ఉంటాయి. అలా ఉంటుండగానే జీవితం ముగిసిపోతుంది. అటు తర్వాత ఎవరు ఎవరికీ గుర్తుండరు. కాలవాహిని నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మశోధన మొదటి పాఠం. మలిన వస్త్రాన్ని ప్రతిరోజు శుభ్రం చేసుకున్నట్లు మనసును ఎప్పటికప్పుడు కల్మషరహితం చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మనసులో పిశాచాలు గూళ్ళు కట్టుకుంటాయి. మనుషుల చేత ఎన్నో అకృత్యాలు చేయిస్తాయి. దేవుడున్నాడనే భావన సిద్ధం చేసుకునేందుకు దేవాలయానికి వెళ్ళాలి. ఈ జీవితం పరమాత్మ ప్రసాదించినది కనుక ఆర్తులకు దైవ స్పృహతో దానం చెయ్యాలి. ప్రతి తప్పు మనల్ని శిక్షించక మానదు కనుక మనోనిగ్రహం కోసం ధ్యానం చెయ్యాలి. మంచి గంధానికి మంచి వారి మనస్తత్వానికి తేడా ఉండదు కనుక సజ్జనులతో స్నేహం చెయ్యాలి. అదే సత్సంగం. అన్నిటికంటే ముఖ్యమైనది ఇతరుల తప్పులు ఎంచకపోవడం. మన తప్పుల మీద దృష్టి పెట్టి మనల్ని మనం సరిదిద్దుకోవడంలో, అంతర్యామిని ఆరాధించడంలో నిమగ్నమైతే జీవిత కథ సుఖాంతమవుతుంది. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. హిమబాల.